Vinayaka Chavithi పండుగను పురస్కరించుకుని శుక్రవారం దొనకొండ మండలం దేశిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన పార్టీ కార్యకర్తలు వినాయక స్వామి విగ్రహాన్ని తీసుకొని వెళుతుండగా విగ్రహంలో ఉన్న ట్రాక్టర్ను ఎదురుగా లారీ ఢీకొట్టడంతో ట్రాక్టర్లో ఉన్న సుమారు 11 మందికి గాయాలయ్యాయి. వెంటనే వారిని నర్సరావుపేటలోని వైద్యశాలకు తరలించారు. విషయం తెలుసుకున్న దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈరోజు నర్సరావుపేటలో చికిత్స పొందుతున్న కార్యకర్తలను సందర్శించి పరామర్శించారు. డాక్టర్లను కలిసి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. గాయపడిన కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. వీరి వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
లంగ్ని కంప్రెస్ చేస్తాం.
అదే అబ్జర్వ్ అయిపోతుంది.
అబ్జర్వ్ అయిపోద్ది. అవసరమైతే ట్యూబ్ వేస్తాం. చెస్ట్ ట్యూబ్ వేసి దీన్ని డ్రైన్ చేస్తాం బయట. సాచురేషన్ మెయింటైన్ అవుతుంది, ఆల్రెడీ వస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. సాచురేషన్ ఏమైనా తక్కువగా ఉంటే జనరల్.